ఇగో తండ్రికా కూతురికా ఫ్లాష్ సర్వేలో శ్రీహరికే పాజిటివ్ రిపోర్ట్. ఏఐసిసికి వెళ్లిన ప్రతిపాదనలు కానీ కూతురికి ఇప్పించుకే ఇప్పించుకునేందుకు ఆయన ప్రయత్నాలు. అందుకోసమే పార్టీ మారినట్టు స్పష్టం. ఒక సోదరిగా బిడ్డగా తనను ఆశీర్వదించాలని కావ్య కామెంట్. అవునక్క, నీకెయ్యాలక్క, నీకెయ్యాల, మీ నాయనకెయ్యాలక్క ఓటు నిజంగా. ఇక మీరే ఉన్నారు, ఆడ ఎవ్వరు లేరుగా, మీకెయ్యాలి. టికెట్ ఎవరికనేదే నేడో రేపో క్లారిటీ. వరంగల్ ఎంపీ టికెట్ పై కాంగ్రెస్ తర్జన భర్జన. వరంగల్ ఎస్సీ లోక్సభ స్థానాన్ని కడియం కుటుంబానికి ఇవ్వాలని రాష్ట్ర కాంగ్రెస్ దాదాపుగా నిర్ణయం తీసుకున్నది. ఇక ఏఐసిసి అధికారికంగా ప్రకటించడమే తరువాయి. వెయిటింగ్ లిస్ట్ అంటే వెయిటింగ్ అది ఒకటి ఫైనల్ చేయాలన్నట్టు. ఈ టికెట్ ను స్టేషన్ గన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరికి ఇవ్వాలా, లేక ఆయన కుమార్తె కడియం కావ్య లేక ఆయన కుమార్తె కడియం కావ్యకి ఇవ్వాలా అనే చర్చ మొదలైంది. వారిద్దరూ బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ లో చేరడం ఖాయమైంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో చర్చాంశనీయమైంది. దీనిని పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ స్ట్రాటజీ విభాగం ఫ్లాష్ సర్వే నిర్వహించింది. ఇందులో కడియం శ్రీహరికి టికెట్ ఇవ్వడం ద్వారా గెలుపు ఖాయమేనని వాళ్ళు భావిస్తున్నారు. ఏది ఏం చేసినా కానీ మందకృష్ణ మాదిగ గారు చెప్పినటువంటి మాటల నేపథ్యంలో మాదిగలను అణిచివేయాలని చెప్పి చూస్తున్నటువంటి విషయంలో కడియం శ్రీహరి కీలక పాత్ర పోషించి అక్కడ మాజీ డిప్యూటీ సీఎం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మొట్టమొదటి మాదిగ డిప్యూటీ సీఎం రాజయ్యను ఇబ్బంది పెట్టిండు, రాజయ్యను తొక్కిండు. కాబట్టి మా కేవలం కడియం పదవుల గురించి పాకులాడేటువంటి వ్యక్తే కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కడియంని ఓడగొట్టాలి, ఏ పార్టీలకు పోయినా అని చెప్పి చెప్పినటువంటి మాటల ఎఫెక్టు. రెండోది, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి విషయంలో పార్టీని కాదని చెప్పి పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పార్టీని వదిలేసి కేవలం పదవుల కోసము తన బిడ్డను చక్కదిద్దేందుకు ఇక రాజకీయంలో అడుగు అరంగేట్రం చేపించేటువంటి విషయంలో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తిప్పికొట్టాలని చెప్పి చెప్పినటువంటి మాటలకు బీఆర్ఎస్ నేతలు మాదిగ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ ఎఫెక్టు పార్లమెంట్ సీటు విషయంలో ఎంత పడుతుందో ఒక్కసారి చూడాల్సిందేగా భవిష్యత్తు.